మళ్ళీ వస్తాయి. అది అక్కడి నుంచి వస్తాయి.
మొన్న టాబ్లెట్ ఇచ్చావా?
నిజంగా అవుతావా? బంగారం స్కిన్ ఊడిపోతుందా? ఎలా నువ్వు? అయ్యయ్యో,
అన్ని పెట్టిన సామాన్లు.
ఏం చేసావు? మట్టి మట్టి కొట్టుకున్నావా? మట్టి. నువ్వు ఎవరు బంగారు తల్లివి? మరి మా ఇంటి దగ్గర ఉంటావా?
నేను మామనం కాదంట.
ఇంకొక రూపాయి, ఇంకొక 10 రూపాయలు ఇవ్వమ్మా. ఇక్కడ ఉంటాయా డబ్బులు? ఇక్కడ ఉంటాయా?
లేవు అక్కడ కాలిపోయింది పళ్ళు.
ఇయ్యను మనం జై జై ఇయ్యను. పళ్ళు చూద్దామను. పళ్ళు పళ్ళు పోయి అన్నాడు. అప్పుడు నీకు బాగున్నాయి.
నీకు కొడతాయి 4 రోజులు పోతే నా పళ్ళులాగా వచ్చేస్తాయి.
అయ్యి నీ పళ్ళు అయ్యాను, నీ పళ్ళు అయ్యాను.
ఇదిగో అయ్యో నా పళ్ళులాగా వచ్చేస్తాయి నీ పళ్ళు కూడా. అప్పుడు ఊడిని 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 అంటాను నేను. ఏమంటాను? ఊడిని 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 అంటాను.
నేను ఈత కొడదాం.
నేను రానమ్మా అప్పుడు.
ఏంటి అలా నవ్వుతున్నావు అను. భయం వేస్తుంది, నవ్వుతూ భయం వేస్తుంది.
ఆ కాలం పోయిందిరా అమ్మ. ఉజ్జలేనా కాలం పోయింది, ఏది లేదు జీవితం.
కాదు
దయ్యంలాగా నవ్వుతున్నావు ఏంటి?
పిచ్చా
దయ్యంలాగా నవ్వుతున్నావు ఏంటి అను.
నువ్వు చిన్న బుజ్జు కదా నాకు నవ్వుతున్నా.
అలా నవ్వుతూ భయం వేస్తుంది అను.
భయం అంటమ్మా, నాన్నున్నారు కదా, అమ్మ ఉంది నాన్న ఉన్నారు, భయం ఉండదు.
నీళ్ళలో
నాన్న మంచి తీసుకో తీసుకో నన్ను ఎత్తుకో, ఎట్లా ఎత్తుకో.
అమ్మ
ఎవరు తెలీదు తెలీదు నాన్న, నేను కాదు అను.
ఇప్పుడు అమ్మ నొప్పొస్తుంది పాకిదాన
నన్ను తిడతావా?
తప్పమ్మా, నాన్న ఎంటుకలు పీకితే కళ్ళతోటి పడిపోతారా?
నన్ను తిడతావా? నన్ను తిడతావా అను.
వద్దు, పీక పాక ఎంటుకలు.
నన్ను తిడతావా అను.
జేజీకి పాము చూపించినప్పుడు ఎలా అరిచింది jeji?
అట్లా కాదు, గట్టిగా.
ఈసారి మొక్కులేడమ్మాయి ఏం పెడతా నాకు?
నీకా?
చీర కొనిపెట్టి నాకేం వద్దులే. మగపిల్లలు పుడితే, ఆడపిల్లలు పుడితే ఏం వద్దులే. బాయ్ సార్ బాబు
బాబా కన్ఫర్మా?
బాబు పుట్టగానే ఇంకో బాబు అవగానే 2 బాబులు పుట్టాక ఆపు చేసి
ఇంకా రెండు బాబులా?
ఒక అమ్మాయి ఇద్దరు బాబులు ఉండాలమ్మా.
నేను తాగని ముందు అను.
కూర అన్నం చారు.
సాంబార్ వండుతావా? స్కూల్కి వెళ్ళవా మరి? వెళ్ళవా స్కూల్కి?
అటు
ఏ?
అంట్లు.
అంట్లు కడుగుతావు మరి? నీకు వచ్చా కడగటం? ఎలా కడుగుతావు? అలా కడుగుతావా? వంట ఎలా చేస్తావు? అలా చేస్తావా? బట్టలు ఎలా ఉతుకుతావు?
వాషింగ్ మిషన్ వేసి.
అయినా బట్టలు మా అలా తీసి వేస్తావా?
మాకుంది వాషింగ్.
ఆ? అవును, మరి నువ్వు స్కూల్ చూడు, స్కూల్ అదిగో ఇప్పుడు వచ్చేస్తుంది అక్కడికే. మరి నువ్వు నన్ను పట్టుకోవాలి బీచ్లో, నాకు భయం నీళ్ళంటే, సరేనా? నువ్వు నన్ను ఇలా పట్టుకుని బీచ్ లోపలికి తీసుకెళ్ళాలి, సముద్రం లోపలికి పోదాం మన ఇద్దరం, ఉం? సరేనా? jeji తీసుకెళ్ళి ఉంటున్నావు దాంట్లో?
ఈసారి బాబు.
jeji ఏం చేస్తుంది నీళ్ళలో?
పాప అయింది కదా, ఈసారి బాబు.
ఎలా అంటది? బుడుక్కు మునుగుతుంటది కదా, కాపాడండి కాపాడండి, హెల్ప్ హెల్ప్ అంటది కదా, అంటదా? బంగారు తల్లి, నువ్వెవరు బంగారు తల్లివి నువ్వు? మరి నువ్వు నా దగ్గర ఉండాలి, మరి ఉంటావా? ఓకే. స్కూల్ వద్దు మనకి, స్కూల్ లేకుండా చక్కగా ఇంట్లో ఆడుకుందాం మనం. ఏమేమి ఆట ఆడుకుందాం చెప్పు? బాల్ ఆట, ఇంకా బ్యాట్.